హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పాతకాలం వంటైన తాటి బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను చూపించిన కొలతల్లో ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. బూరెలు మొత్తం పొంగి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. అంతేకాదు ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. తాటి బూరెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నేను ఇక్కడ పెద్ద సైజు ఒక తాటికాయ తీసుకున్నాను. బాగా పండిన తాటికాయ నుంచి అయితే ఈజీగా తాటి పాయసం తీసుకోవచ్చు. ఈ విధంగా పైన ఉన్న ముచ్చుకను తీసేసి పైన ఉన్న పీల్ మొత్తాన్ని తీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పండిన దానికైతే ఈజీగా వచ్చేస్తుంది. పైన ఉన్న పీల్ మొత్తాన్ని తీసేసేయాలి. ఈ విధంగా మొత్తం తీసిన తర్వాత దీన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. కింద నుంచి ఇలా సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా 3 పార్ట్లుగా 3 బుర్రలుగా వస్తాయి. వీటిని నీట్గా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క బుర్రని తీసుకుని ఒక ప్లేట్ పెట్టుకుని క్యారెట్ తురిమే దాంతో ఈ విధంగా తురుముతూ ఉంటే కిందకి తాటి పాయసం అనేది వస్తుంది. ఒకసారి మీరే చూడండి, కింద కనిపిస్తూ ఉంటుంది. ఇలా చాలా ఈజీగా తాటి పాయసం తీసేసుకోవచ్చు. క్యారెట్ తురిమేలా కాకుండా ఓన్లీ పైనుంచి కిందకి మాత్రమే అనాలి. చూసారు కదా, ఈ విధంగా బుర్ర ఈ విధంగా వచ్చేంత వరకు తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తాటి పాయసం తీసుకుని దాన్ని కప్ మెజర్మెంట్లో కొలుచుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న తాటి పాయసం నేను తీసుకున్న కప్పుతో 2 కప్పులు అయ్యింది. మీకు తాటికాయ స్వీట్గా ఉంటే బెల్లం ఒక పావు కప్పు తగ్గించేసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్న తాటికాయకి నేను ఇక్కడ 3 కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. అంటే కప్పు తాటి పాయసానికి కప్పున్నర బియ్యపిండి చొప్పున తీసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ కొలతల్లో మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఎవరికైనా సరే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అంతేకాదు బూరి కూడా చక్కగా పొంగి చాలా బాగుంటుంది. మరొకసారి కొలతలు చెప్తాను. ఒక కప్పు తాటి పాయసానికి 1 కప్పు బెల్లం, కప్పున్నర బియ్యం పిండి విధంగా తీసుకుని మొత్తం కలుపుకోండి. మొత్తం కలిసిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. ఒక కవర్కి ఆయిల్ రాసుకుని వీడియోలో చూపించిన విధంగా కొంచెం పిండి తీసుకుని బూరెలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చేసుకున్న దాన్ని తీసుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్నది ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. బూరె వేసిన తర్వాత బూరె పొంగి పైకొచ్చిన తర్వాతనే ఇంకో బూరె వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత బూరె పొంగి పైకొచ్చిన తర్వాతనే ఇంకో బూరె వేసుకోవాలి. అలా అయితే బూరెలు మొత్తం కరెక్ట్గా పొంగుతూ ఉంటాయి. చూసారు కదా బూరెలన్నీ ఎలా పొంగుతున్నాయో. ఈ విధంగా అన్నీ కూడా చేసుకుంటూ వేసుకోవాలి. ఈ కొలతలతో ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఎవరికైనా సరే చాలా ఈజీగా కుదురుతాయి. మేము ఎప్పుడు చేసుకున్నా ఈ కొలతల్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. చూసారు కదా మంచి కలర్తో ఏ విధంగా వచ్చాయోనో రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు తీసుకోవటమే. చూసారు కదా ఎంత బాగా వచ్చాయోనో. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవటమే. అంతేనండి, ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. పాతకాలం వంటలు మర్చిపోకుండా అందరం చేసుకుంటా ఉందాము. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.